ఫ్రెండ్స్, ఒకప్పుడు మన సైన్యాన్ని రక్షణ టెక్నాలజీ పరంగా డెవలప్ చేయడానికి అమెరికా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్, రష్యా వంటి దేశాలపై మనం పూర్తిగా ఆధారపడే వాళ్ళం. అమెరికా నుండి మనం అపాచీ, చినుక్ హెలికాప్టర్లు, పి ఎయిటీ వన్ సముద్ర గస్తీ విమానాలు, C one three zero J Super Hercules వంటి రవాణా విమానాలను కొనేవాళ్ళం. రఫేల్ల నుండి క్షిపణుల వరకు చాలా వరకు బయట నుండే వచ్చేవి. ఫ్రాన్స్ నుండి మనం రఫేల్ యుద్ధ విమానాల ఒప్పందం చేసుకుంటే, ఇజ్రాయెల్ నుండి బారక్ క్షిపణులు, స్పైక్ యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులు, ఇంకా అనేక రకాల డ్రోన్లు, రాడార్ వ్యవస్థలు మన సైన్యంలో భాగమయ్యాయి. రష్యా అయితే ఎప్పటి నుంచో మన రక్షణ భాగస్వామి. సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలు, టీ నైన్టీ ట్యాంకులు, ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి రక్షణ వ్యవస్థ, ఏకే టూ జీరో త్రీ రఫీల్లా రష్యా నుండే భారత్కు వచ్చాయి. ఈ జాబితా చాలా పెద్దది. కానీ కాలం మారుతుంది అంటారు కదా, హిందుస్థాన్ ఏదైనా చేయాలని సంకల్పిస్తే చరిత్ర మార్చేస్తుంది. ఈ రోజు అదే భారతదేశం ఆయుధాల తయారీలో ఎంత పెద్ద శక్తిగా ఎదిగిందంటే, ఇప్పుడు మనం దిగుమతి చేసుకోవడం లేదు, ఎగుమతి చేస్తున్నాం. బ్రహ్మోస్ క్షిపణులు ఫిలిప్పీన్స్ కు చేరిపోయాయి. తేజస్ యుద్ధ విమానాలు కొనడానికి అర్జెంటీనా నుండి ఈజిప్ట్ వరకు చాలా దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. Pinaka multi barrel rocket launcher, Akash air defence system, Arjun tank, advanced light helicopter Dhruv చిన్న ఆయుధాలు. Make in India, Atmanirbhar Bharat అనేవి కేవలం నినాదాలు కాదని, అవి నిజమని భారతదేశం ఇప్పుడు ప్రపంచానికి చూపిస్తుంది. ఇటీవల జరిగిన ఒక అత్యంత రహస్యమైన పెద్ద ఆపరేషన్ Operation Sindoor తర్వాత అందరూ ఒక్కసారిగా బెత్తిరిపోయే వార్తలు మెల్లమెల్లగా బయటికి వస్తున్నాయి. ఆయుధాల తయారీలో భారతదేశం ఎంతటి దూకుడు ప్రదర్శిస్తుందంటే దెబ్బకు అమెరికా, ఫ్రాన్స్ కూడా ఆశ్చర్యపోయాయి. మన పాత మిత్రుడు ఇజ్రాయిల్ ఈ విజయాన్ని చూసి సంతోషంతో ఉప్పొంగిపోతున్నాడు. అన్నిటికంటే పెద్ద వార్త ఏమిటంటే, భారతదేశ ఫిరంగి దళాలకు కావాల్సిన మందుగుండు సామాగ్రి గురించి వచ్చింది. ఈ వార్త ప్రపంచంలోని పెద్ద పెద్ద ఆయుధ తయారీదారుల చెవులు రిక్కించేలా చేసింది. భారతదేశం ఇప్పుడు తనే విధ్వంసం సృష్టించే ఆయుధాలను తయారు చేస్తుంది. వీటిని అమ్మడం ద్వారా తన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవడమే కాకుండా ప్రపంచ సైనిక సమీకరణాల్లో కూడా ఒక కొత్త అధ్యయనాన్ని లిఖించబోతుంది. మన మిత్రదేశాలైన ఇజ్రాయెల్, రష్యా కూడా ఆయుధాల తయారీలో మేటి దేశాలే అయినా భారతదేశం యొక్క వేగం, పట్టుదల చూసి ఆశ్చర్యపోతున్నాయి. గతంలో మనం ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ కొనుగోలుదారులలో ఒకటిగా ఉండేవాళ్ళం. ఈ రోజు ప్రపంచంలోని అనేక పెద్ద శక్తివంతమైన దేశాలు భారతదేశం నుండి ఆయుధాలు కొనడానికి వరుసలో నిలబడ్డాయి. ఫిలిప్పీన్స్ కు బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూజ్ క్షిపణులు డెలివరీ పూర్తయింది. ఇంకా చాలా దేశాలు ఈ గేమ్ చేంజర్ క్షిపణిని పొందడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మన దేశీయ యుద్ధ విమానం తేజస్ ఒకప్పుడు తక్కువ అంచనా వేయబడింది. ఈ రోజు మలేషియా, అర్జెంటీనా, ఈజిప్ట్ వంటి దేశాలు ఇష్టంగా మారింది. పినాకా రాకెట్ సిస్టమ్, ఆకాశ్ క్షిపణి వ్యవస్థ, Dhruv helicopter, Swathi weapon locating radar ఇవి భారతదేశం యొక్క పెరుగుతున్న శక్తికి నిదర్శనాలు. కానీ అసలైన సంచలనం ఇప్పుడే జరిగింది. అది మందుగుండు సామాగ్రి రంగంలో ఫిరంగి దళాల్లో ఉపయోగించే గుళ్ళు అంటే artillery shells. ఈ రోజు ప్రపంచంలోని చాలా దేశాలకు వీటి కొరత ఉంది. ముఖ్యంగా ప్రస్తుత భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో ఇక్కడే భారతదేశం అందరినీ ఆశ్చర్యపరిచే అడుగు వేసింది. భారతదేశం తన అవసరాల కోసమే కాకుండా ప్రపంచానికి ఎగుమతి చేయడానికి కూడా పెద్ద ఎత్తున అత్యాధునిక మందుగుండు సామాగ్రిని తయారు చేయడానికి సిద్ధమైంది. ఇవి మామూలు గుళ్ళు కావు, శత్రువుల వెన్నులో వణుకు పుట్టించడానికి సరిపోయే విధ్వంసక ఆయుధాలు. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO, ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలకు చెందిన అనేక భారతీయ కంపెనీలు ఈ లక్ష్యం కోసం పగలు రాత్రి శ్రమిస్తున్నాయి. మనం కేవలం ఆయుధాలు తయారు చేయడమే కాదు, ఆ ఆయుధాల్లో వాడే అతి ముఖ్యమైన భాగమైన మందుగుండు సామాగ్రిని కూడా మనం డిజైన్ చేసి అభివృద్ధి చేస్తున్నాం. భారతదేశం వన్ ఫిఫ్టీ ఫైవ్ మిల్లీమీటర్ల ఫిరంగి కోసం నాలుగు రకాల అత్యాధునిక మందుగుండు సామాగ్రిని తయారు చేస్తుంది. భారత్ నూట యాభై ఐదు మిల్లీమీటర్ల ఫిరంగి కోసం ఒకటి రెండు కాదు, ఏకంగా నాలుగు వేరువేరు రకాల అత్యాధునిక మందుగుండు సామాగ్రిని తయారు చేయడంలో దాదాపు విజయం సాధించింది. ఈ ప్రాజెక్టులు త్వరలోనే పూర్తి కానున్నాయి. ఆ తర్వాత భారతదేశం వీటిని పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసి మన సైన్యాన్ని మరింత శక్తివంతం చేయడమే కాకుండా వీటిని ఎగుమతి చేసి రికార్డు స్థాయిలో డబ్బు కూడా సంపాదించబోతుంది. ఆ నాలుగు రకాల గుళ్ళు ఏమేమిటనేది ఇప్పుడు చూద్దాం. మొదటిది M one zero seven H E భారతీయ వర్షన్. ఇది శత్రువుల స్థావరాలపై, సైనికులపై దాడి చేయడానికి వాడతారు. రెండవది E R F B B T extended range full bore base blade మరియు ERFB బీబీ అంటే extended range full bore boat tail రకాలు. సులభంగా చెప్పాలంటే ఇవి మామూలు గుళ్ళ కంటే చాలా దూరం ప్రయాణిస్తాయి. అంటే శత్రువు మీ ఫిరంగి పరిధిలోకి రాకముందే మీరు వారి లక్ష్యాన్ని చేసుకోవచ్చు. వీటి దెబ్బతినే సామర్థ్యం నలభై కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది. మూడవది కార్గో లేదా క్యారియర్ షెల్స్. ఇది ప్రత్యేకమైన గుళ్ళు. ఇవి తమ లోపల చిన్న చిన్న బాంబులను అంటే సబ్మ్యునేషన్ కి తీసుకెళ్లి లక్ష్యం పైన వాటిని వెదజల్లుతాయి. దీనివల్ల భారీ స్థాయిలో నష్టం జరుగుతుంది. ఇవి శత్రువుల ట్యాంక్ రెజిమెంట్లను లేదా సైనికుల గుంపును నాశనం చేయడానికి చాలా ప్రభావితంగా ఉంటాయి. నాలుగవది, దీనిపై వేగంగా పని జరుగుతుంది. అవి ప్రెసిషన్ గైడెడ్ మ్యూనిషన్ లేదా టెర్మినల్లీ గైడెడ్ మ్యూనిషన్స్. ఇవి స్మార్ట్ గుళ్ళు. లేజర్ లేదా జీపీఎస్ మార్గదర్శకత్వం ద్వారా తన లక్ష్యాన్ని కనుగొని ఖచ్చితంగా ఛేదిస్తాయి. అంటే ఒకసారి దీనిని ప్రయోగించామంటే తప్పు జరగటానికి ఆస్కారమే ఉండదు. ఈ నాలుగు రకాల గుళ్ళు భారతదేశంలో తయారవడం మొదలై మన సైన్యానికి అందినప్పుడు మనం ఫిరంగి దళం శక్తి పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఇవన్నీ మేడ్ ఇన్ ఇండియాగా ఉంటాయి. భారతదేశం ఈ గుళ్ళు ఎంతగా ఉత్పత్తి చేస్తుందంటే మన అవసరాలు తీరిన తర్వాత మనం వీటిని ఇతర దేశాలకు అమ్మగలుగుతాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఐదు మిల్లీమీటర్ల ఫిరంగి గుళ్లకు ఎంత డిమాండ్ ఉందో చూస్తే భారతదేశానికి ఇది ఒక పెద్ద అవకాశం. భారతదేశం ఏటా లక్షల సంఖ్యలో ఈ గుళ్లను ఉత్పత్తి చేసి బిలియన్ల డాలర్లు విదేశీ మారకాన్ని సంపాదించవచ్చని అంచనా. అయితే ఇవన్నీ తెలిసిన తర్వాత భారత్ కొత్త శక్తి చూసి చైనా, అమెరికాలకు ఎందుకు దిమ్మ తిరుగుతుంది? చైనా, పాకిస్తాన్లకు ఇప్పుడు ఏ కొత్త భయం పట్టుకుంది అనే దాని గురించి మాట్లాడుకుంటే, భారతదేశం తయారు చేస్తున్న ఈ మందుగుండు సామాగ్రి ఎంత శక్తివంతమైనది? వీటిని ఎలా తయారు చేస్తున్నారు? ప్రపంచ దేశాలకు ఎందుకు ఆశగా భారత్ వైపు చూస్తున్నాయి అంటే, భారతదేశం తయారు చేస్తున్న ఈ వన్ ఫిఫ్టీ ఫైవ్ మిల్లీమీటర్ల గుళ్ళు ప్రపంచంలోని అత్యుత్తమ గుళ్ళ కంటే ఏమాత్రం తక్కువ కావు. వీటి డిజైన్, ఇందులో వాడే పేలుడు పదార్థాలు, వీటి పరిధి, ఖచ్చితత్వం అన్ని ప్రపంచ స్థాయిలోనే ఉన్నాయి. DRDO ప్రయోగశాలలో భారతీయ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు సంవత్సరాల తరబడి శ్రమించి ఈ డిజైన్లను తయారు చేశారు. వీటిని తయారు చేయడానికి కావాల్సిన ప్రత్యేకమైన ఉక్కు, ఇతర లోహాలు కూడా ఇప్పుడు భారతదేశంలోనే తయారవుతున్నాయి లేదా తయారు చేసే సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తున్నాయి. ఈ గుళ్ళను తయారు చేసే ప్రక్రియ చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఉక్కుని కరిగించి సాగదీయడం నుండి షెల్ బాడీని తయారు చేయడం, అందులో నాణ్యమైన పేలుడు పదార్థాలు నింపడం, ఫ్యూజ్ అమర్చడం, ప్రతి దశలో ఖచ్చితత్వం, నాణ్యత, నియంత్రణపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అలాగే Kalyani group, Tata advance system, L and T వంటి ప్రైవేట్ కంపెనీలలో కూడా ఈ మహాయజ్ఞంలో తమ వంతు సహకారం అందిస్తున్నాయి. ఇప్పుడు ప్రపంచం భారతదేశం వైపు ఎందుకు చూస్తుంది? దీనికి చాలా కారణాలున్నాయి. పెద్ద పెద్ద పాశ్చాత్య దేశాలు కూడా తమ సైన్యాలకు సరిపడా గుళ్ళు సమకూర్చుకోలేకపోతున్నాయి. అటువంటి సమయంలో భారతదేశం ఒక కొత్త నమ్మకమైన సరఫరాదారుగా ఎదుగుతుంది. రెండవది, భారతదేశంలో తయారైన ఆయుధాలు, మందుగుండు సామాగ్రి పాశ్చాత్య దేశాల వాటితో పోలిస్తే చాలా తక్కువ ధరకే లభిస్తాయి. కానీ నాణ్యతలో వాటికి తీసిపోవు. కాబట్టి ఖరీదైన పాశ్చాత్య ఆయుధాలు కొనలేని దేశాలకు భారతదేశం ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం. ప్రపంచ ఆయుధ మార్కెట్లో తన సత్తా చాటడానికి భారతదేశానికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఇది కేవలం ఆయుధాలు లేదా మందుగుండు సామాగ్రి కథ మాత్రమే కాదు, ఇది భారతదేశ ఆత్మగౌరవం. భారతదేశం రక్షణ ఎగుమతిదారుగా మారడం దేశానికి ఒక గేమ్ చేంజర్ అవుతుందని మీరు భావిస్తున్నారా? ఇంకా ఏ ఏ రంగాల్లో భారతదేశం స్వావలంబన సాధించడంపై దృష్టి పెట్టాలి? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.